హలో అందరికీ, welcome to Chutki's world. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మా ఇంట్లో మేము వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాం. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా జరిగిందో నేను మీకు చూపించాను, చూసేద్దాం.
నేనైతే త్రీ ఓ క్లాక్కే లేసాను. చీకటితోటి మా ఇంట్లో ఎవ్వరు లేవలేదండి, నేనే ఫస్ట్ లేసాను, పని చేసుకుంటున్నాను. ఇక ఫెస్టివల్ అంటే ఇక నిద్ర ఉండదు కదా అండి. ఇక నేనైతే గడప అలంకరించేసుకుంటున్నాను. ఇలా చక్కగా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకుని అలంకరించుకున్నానండి. నేనైతే నైట్ పూటనే బియ్యం నానబెట్టేసుకున్నానండి అరిసెల కోసమని. పెసరపప్పును కూడా నానబెట్టుకున్నాను గారెల కోసం. ఇంకా నేను శనగపప్పును కడిగి నానబెట్టి బూరెల కోసం అని. ఇక నేనైతే రెడీ అవుతున్నాను. ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది, ఇది కట్టుకోవాలనిపించిందండి ఈరోజు నాకు. బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇక నేనైతే రెడీ అయిపోయాను. చూసారా శారీ ఎంత బాగుందో కదా, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది కదా అండి. ఇక నేను పూర్ణాల కోసం అని చెప్పి పప్పు ఉడకబెట్టేసుకున్నాను, అందులో బెల్లం కూడా కలిపి పెట్టుకున్నాను. ఇక నేను అరిసెల కోసము బియ్యం గ్రైండ్ చేసుకుని బెల్లం మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇక నేను పూర్ణాల కోసం గోధుమ పిండిని దోశ పిండిలా కలుపుకొని పక్కన. ఇక నేను స్వీట్ రైస్ కోసం అందులో జీడిపప్పు, బాదం, కిస్మిస్ వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక నేను గారెల పిండి కూడా కలుపుకుని పెట్టేసుకున్నాను. పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇక నేను పూర్ణాల కోసం ఇలా రౌండ్స్గా చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంతకుముందు నేను దోశపిండి బ్యాటర్ అని చూపించాను కదండి, గోధుమ పిండి బ్యాటర్. అందులో నేను ఒక్కొక్కటిగా డిప్ చేసేసుకొని నూనెలో వేసేసుకుంటున్నాను. ఇలా అవ్వగానే నేను పక్కన పెట్టేసుకున్నాను. మళ్ళీ అలాగే వేస్తున్నానండి పూర్ణాలు కదా. ఇక నేను గ్యారెలు కూడా చేసేసుకుంటున్నాను. అంతా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇక నేను గ్యారెలను కూడా చేసేస్తున్నాను నూనెలో. ఇలా మంచి ఫ్రై అవుతున్న గ్యారెలు ఇలా అవ్వగానే నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇక మళ్ళీ అదే సేమ్ ప్రాసెస్ మళ్ళీ అలాగే వేసుకుని మళ్ళీ
పక్కన పెట్టేసుకున్నాను. ఇలా గారెలన్నీ తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను కదా, రెడీ అయిపోయాయంటే గారెలు. ఇక అమ్మవారి నైవేద్యాలు అయితే రెడీ అయిపోయాయి. ఇక మా అత్తయ్య గారు అయితే అమ్మవారిని అలంకరిస్తున్నారు. ఎంత బాగా అలంకరించారో కదా. ఈసారి మేము ఫస్ట్ టైం అండి అమ్మవారి వ్రతం చేయడము. చాలా బాగా అలంకరించారు. మా అత్తయ్య పూజలు బాగా చేస్తారండి. అక్షంతలు, పూలు, తమలపాకు, సోంపు ప్యాకెటు, మేము చేసిన నైవేద్యాలు, బూరెలు, అరిసెలు, స్వీట్ రైస్, మేము పెట్టుకునే చీరలు, జాకెట్ ముక్కలు, కొబ్బరికాయలు.
గాజులు, అరటి పండ్లు, ఇలా పూలు, పండ్లు, నైవేద్యాలన్నీ అమ్మవారి దగ్గర పెట్టేసుకున్నామండి. మాకైతే చాలా ప్రశాంతంగా అనిపించిందండి అమ్మవారి వ్రతం చేసుకోవడం. మేము చేసుకునేది ఫస్ట్ అయినా కానీ ఈసారి చాలా బాగా చేసుకున్నాం, మాకు మంచిగా అనిపించిందండి.
ఇళ్ళల్లో ఈరోజు కన్నుల పండగలాగా ఉంటుంది కదా అండి. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం పూజ అంటే అది ఆడవాళ్ళకి సంబంధించిందండి. చాలా బాగా చేస్తారు పూజలు, నిష్టగా
చాలా భక్తితో చేస్తారు కదా అండి. ఇలా ముత్తైదులందరూ ఇంటికి వచ్చి వాయినాలు తీసుకోవడం, వాళ్ళకి పసుపు పెట్టడం, ఆశీర్వాదం తీసుకోవడం చాలా బాగుంటుంది కదండి ఈరోజు. ఇక నేనైతే దండం పెట్టేసుకుంటున్నాను అమ్మవారి దగ్గర. మా పిల్లలు అల్లరి చూసారా ఎలా అల్లరి చేస్తున్నారో.
ఇక మా అత్తయ్య గారు అయితే కొబ్బరికాయ కొట్టేస్తున్నారు.
పూజలు అంటే మా అత్తయ్య గారు చాలా ఇష్టం అండి, నాకు కూడా చాలా ఇష్టం పూజలు. కానీ మా అత్తయ్య గారు పూజ చాలా బాగా చేస్తారండి, చాలా నిష్టతో మంచిగా అలంకరించడం అయినా చాలా బాగా చేస్తారు. హారతి ఇస్తున్నారు మా అత్తయ్య గారు. పూజ అయితే అయిపోయిందండి. ఇక మా పిల్లలైతే మామూలుగా అల్లరి చేయడం లేదండి, చూడండి ఎలా చేస్తున్నారో అల్లరి.
ఇక పూజ అయిపోయింది. నేను కూడా అమ్మవారి దగ్గర హారతి తీసుకొని దండం పెట్టేసుకుని మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. ఇక మా అత్తయ్య దగ్గర, మా అమ్మగారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. ఇక్కడ వాయనం ఇస్తున్నాను. మా ఇంటి మహాలక్ష్మి అండి, మా ఇంటి వారు మహాలక్ష్మి. చూడండి ఎంత ముద్దు కూర్చొని పసుపు కుంకుమ గంధం కాలికి పసుపు పెట్టించుకోవడం ఎంత ముద్దుగా కూర్చొని పెట్టించుకుంటుందో చూసారా. అసలైతే ఒక్క దగ్గర కూర్చోదండి. వాయనం ఇస్తున్నా అంటే తను ఏమనుకుందో ఏమో మంచిగా వచ్చి కూర్చుంది. వాయనం ఇస్తున్నాను చూసారా చేతులు ఎంత ముద్దుగా చాపిందో.
మా చిట్టి మహాలక్ష్మి ఎంత ముద్దుగా కూర్చొని వాయనం తీసుకుందో. ఇక నేనైతే అక్షంతలు వేసి ఆశీర్వదించాను. మా వాయనం ఇవ్వగానే మా పాప చైర్లోనే కూర్చొని నిద్రపోయింది. చూసారా ఎలా నిద్రపోతుందో. ఇక మా చెల్లి అండి తను, మా చెల్లికి కూడా నేను వాయనం ఇస్తున్నాను. మా చిట్టి దేవాంశ్ చూసారా ఎలా చూస్తున్నాడో. అక్కడ మా బాబు ఉండి దేవాంశ్ అని పిలవగానే చూడండి ఎలా చూస్తున్నాడో. అల్లరి కూడా బాగా చేస్తాడండి మా దేవాంశు. ఇక నేను వచ్చిన వాళ్ళకి అతిథులందరికీ తీర్థప్రసాదాలు ఇస్తున్నానండి. దేవాంశ్ చూడండి ఎలా చూస్తున్నారో. మా పెద్దమ్మ నాకు పెట్టడం లేదేంటబ్బా అని చూస్తున్నాడు. వాయనం ఇచ్చేసాను మా చెల్లికి. ఇక ఆశీర్వాదం తీసేసుకుంటున్నాను. ఇక నేను వాళ్ళకి ఇవ్వటానికి వాయనాలను కూడా రెడీ చేసుకున్నాను. ఇక మా ఇంటికి రానే వచ్చారండి ముత్తైదులు. వాళ్ళకి నేను బొట్టు గంధం పెట్టాను. తీర్థప్రసాదాలు ఇస్తున్నాను. నిజం చెప్పాలంటే వీళ్ళంతా మా ఒకటే బజార్ అయినా కానీ మేమంతా ఒక ఫ్యామిలీ లాగా ఉంటామండి. చాలా క్లోజ్ అండి మేమందరం. ఇక నేను మా వాళ్ళకైతే నేను వాయనం ఇచ్చేసాను. ఇక మేము చేసిన నైవేద్యాలు ఉన్నాయి కదా, ఇచ్చేసానండి అందరికీ. అందరు కలిసి నన్ను నన్ను ఆశీర్వదించారంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక మా ఇంట్లో పూజ అయితే అయిపోయింది, వాయనాలు ఇచ్చేసాను. మా వాళ్ళందరూ మేమంతా ఫ్యామిలీ లాగా ఉంటామండి. ఏ ఫెస్టివల్ వచ్చినా మేము కలిసిమెలిసి ఉంటాము.
ఎలా జరిగింది మా వరలక్ష్మి వ్రతం, మా వ్రతం ఎలా జరిగిందో కామెంట్లో చెప్పండి.
పెట్టేసుకుంది.
సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.